పథకంలో సీనియర్ సిటిజన్లకు 9%, ఇతరులకు 8.5% వడ్డీ చెల్లించనున్నట్లు బ్యాంక్ అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డీసీసీబీ 89 సంవత్సరాలుగా ఖాతాదారులకు విశ్వసనీయ సేవలు అందించడం అభినందనీయమన్నారు. రైతుల సంక్షేమం కోసం ప్రభుత్వం కట్టుబడి ఉందని, రైతుల సంక్షేమమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యం. ఆ లక్ష్య సాధనలో జిల్లా కేంద్ర సహకార బ్యాంకులు కీలక పాత్ర పోషించాలని సూచించారు. 89 సంవత్సరాల సుదీర్ఘ సేవల అనుభవంతో డీసీసీబీ ఖాతాదారుల విశ్వాసాన్ని నిలబెట్టుకుంటూ నవతి ప్రత్యేక డిపాజిట్ పథకం ద్వారా ప్రజలకు అధిక వడ్డీ రేటుతో మేలు చేస్తుందని, సీనియర్ సిటిజన్లకు 9% వడ్డీ అందించడం అభినందనీయమైన విషయమన్నారు. రైతులు, ప్రజలు, ఖాతాదారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. బ్యాంకింగ్ సేవలు మరింత పారదర్శకంగా, వేగవంతంగా అందేలా ప్రభుత్వం అన్ని విధాలా సహకరిస్తుందని, రైతులకు రుణాల మంజూరులో ఎలాంటి ఆలస్యం లేకుండా బ్యాంకులు బాధ్యతతో పనిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ ఎస్ సూర్యనారాయణ, బ్యాంకు ఉద్యోగులు సత్యనారాయణ, వరప్రసాద్, జగదీష్ తదితరులు పాల్గొన్నారు.